Hi guys, welcome back to Apple Beauty. So ఈరోజు మనము షేర్ చేసుకోబోతున్న టాపిక్ వచ్చేసి MAC foundation and compact. So skip చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఒరిజినల్ ఎలా ఉంటుంది, ఫేక్ ఎలా ఉంటుంది, అండ్ ఇది యూస్ చేయడం వల్ల బెనిఫిట్ ఏంటి క్లియర్గా చెప్తాను. ఒక మంచి పర్ఫెక్ట్ మేకప్ మీకు కూడా కావాలి అనుకుంటే సో తప్పకుండా ఈ మేకప్ ప్రొడక్ట్స్ని మీరు ట్రై చేయొచ్చు. అండ్ ఒరిజినల్ కోసం స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను కదా, కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇంకొక విషయం, ఇవి ఫేక్ వాడితే మాత్రం ఇలాంటి రిజల్ట్ నేను చెప్పినవి రావు. ఇది ఒరిజినల్. సో ఒరిజినల్ కోసం మాత్రమే ట్రై చేయండి, ఫేక్ వాడకండి. ఫేక్ వాడితే మీకు ఎలాంటి రిజల్ట్ ఉండడం కాకుండా ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తాయి. కాబట్టి ఫేక్ తగ్గించేసేసి మంచి ఒరిజినల్స్ని ట్రై చేయండి. మీకు కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది ఒరిజినల్, బట్ రిజల్ట్ గ్యారంటీగా ఉంటుంది. ఇది వచ్చేసి Mac compact అండి. అండ్ ఇది వచ్చేసేసి ఫౌండేషన్ అనమాట. సో ఇవి రెండింటిని కూడా మనము యూస్ చేసి మంచి మేకప్ని క్రియేట్ చేసుకోవచ్చు. మన స్కిన్ చాలా బాగుంటుంది మేకప్తో. అంటే లైక్ ఇది ఎక్కువగా నార్మల్ వాళ్ళకంటే కూడా సెలబ్రిటీస్ యూస్ చేస్తూ ఉంటారు ఈ బ్రాండ్ వచ్చేసి. సో మంచి రిజల్ట్తో పాటు మీకు ఏంటి అంటే వాటర్ ప్రూఫ్ ఉంటుంది, మేకప్ వేసినట్టుగా ఎక్కువగా తెలీదు, స్కిన్ గ్లోయింగ్ ఉంటుంది. ఓకే, సో ఇక మేకప్ గురించి యూజెస్ అనేది ప్రత్యేకంగా ఏముంటాయి, మీరు వేసుకునే రెగ్యులర్ మేకప్ కంటే చాలా బాగుంటుంది అని చెప్పచ్చు. ఒక 3 to 4 shades మీరున్న కలర్ కంటే ఎక్కువగా హైలైట్ అయ్యి కనిపిస్తూ ఉంటారు. సో ఇంకా ఫౌండేషన్ గురించి అయితే ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది MAC foundation with SPF 15% off ఉంది దీంట్లో. అండ్ ఇది చిల్డ్రన్స్ అయితే అసలు యూస్ చేయకూడదు, మినిమం 20 years నుంచి యూస్ చేసుకోవడం చాలా మంచిదండి. సో దీన్ని ఎలా యూస్ చేయాలి అండ్ మన స్కిన్కి ఎలా అప్లై చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. వీడియో లెంతీగా అయిపోతుంది, సో అందుకని అనమాట. And last Sunday give away విన్నర్ని announce చేయలేకపోయాను, కొంచెం మా మదర్కి హెల్త్ బాగాలేక. సో ఇప్పుడైతే ఫైన్ అండి, నేను ఎండింగ్లో అనౌన్స్ చేస్తాను, తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. సో ఈ ఫౌండేషన్ వచ్చేసేసి విత్ SPFతో ఉండి స్కిన్ లైటనింగ్ అండ్ బ్రైటనింగ్ చేస్తూ మంచి లుక్ని క్రియేట్ చేస్తుంది. స్కిన్ గ్లాసీగా ఉంచుతుంది, అలా అని డ్రైగా అవ్వదు. పర్ఫెక్ట్ ఆల్ స్కిన్ టైప్స్కి కూడా సెట్ అయిపోతుంది. సో ఇన్సైడ్ ఎలా ఉంటుంది అనేది నేను చూపిస్తాను మీకు. ఇలా ఉంటుంది. ఇది 1 బాటిల్ పర్చేస్ చేసుకుంటే మీకు ఈజీగా 3 years use చేసుకోవచ్చు. దీని ఎక్స్పైరీ కూడా అలాగే ఉంటుంది. సో చాలా బాగుంటుంది ఈ Mac foundation అన్నది. సో ఈ Mac foundation అలవాటైతే ఇంకా వేరే ఫౌండేషన్ ఏది కూడా వాడలేరు. ఎందుకు అంటే నా పర్సనల్ యూస్కి నేను వాడి చెప్తున్నాను. సో ఇంకా నెక్స్ట్ నేను కంపాక్ట్ చూపిస్తాను. ఇది వచ్చేసేసి Mac compact అనమాట. ఈ లూజ్ పౌడర్ ఏదైనా వాడుకోవచ్చు. ఈ షుగర్ కంపాక్ట్ ఇవన్నీ ఉన్నాయి కదా మన దగ్గర, అవైనా వాడుకోవచ్చు. ఎందుకు చెప్తున్నాను అంటే షుగర్ చాలామందికి ఇచ్చానండి, దాదాపుగా 500 ప్లస్ తీసుకున్నారు నా దగ్గర.
సో మీరు టెన్షన్ అవ్వద్దు, షుగర్ అయినా సరే యూస్ చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు ఫౌండేషన్ అప్లై చేసుకొని. లేదు మేము ఇదే ఫౌండేషన్ తీసుకుంటాము అంటే ఇదే ఫౌండేషన్ అయినా మీరు తీసుకోవచ్చు. ఓకే, సో ఇది వచ్చేసేసి ఫౌండేషన్ లుకింగ్ అద్దరిపోతుంది, చాలా బాగుంది లుకింగ్ అయితే. సో ఇలా ఉంటుంది, 3 ఇయర్స్ వరకు వాడుకోవచ్చు కాబట్టి ఇబ్బంది ఏం లేదు. సో దీన్ని ఎక్కువగా ఫోటోషూట్కి యూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది, లుక్ బాగా కనిపిస్తుంది. స్కిన్ మీద ఏదన్నా మనకి యాక్నీ కానీ పింపుల్స్ కానీ అలాంటివి ఉంటే విత్ కన్సిలర్ యూస్ చేయాలన్న టెన్షన్ లేకుండా కవర్ చేసేస్తుంది. పోర్సెస్ ఉన్నా కూడా కవర్ చేసుకుంటుంది. అండ్ అంతేకాకుండా యాక్నీ ఉన్నా కవర్ అయిపోతుంది, పిగ్మెంటేషన్ ఉన్నా కవర్ అవుతుంది. ఇంకా హెవీగా ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా కన్సిలర్ని యూస్ చేయండి. అండ్ అది స్టిక్కీగా ఉండడానికి కొంచెం ప్రైమర్ని కూడా యూస్ చేయడం బెస్ట్ అనమాట. సో ఈ Mac foundation అనేది మనకి ఇన్సైడ్ ఎలా ఉంటుంది, ఎలా యూస్ చేయాలి అంతా నేను క్లారిటీగా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇది ఫేక్ని ఎలా గుర్తించాలి, ఈ బాటిల్ అనేది వచ్చేసి చాలా డెలికేటెడ్గా ఉంటుందండి బాటిల్. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి కంపెనీ యొక్క బార్కోడ్ కూడా మనం చెక్ చేసుకోవాలి. దీనికి ఇంకా నంబర్ కూడా ఉంటుంది. ఇట్లా అంటే స్కిన్ షేడ్ని బట్టి మనం ఇస్తాం కదా. సో ఇది చాలా ఇంపార్టెంట్. మేకప్ కిట్ పర్చేస్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మన స్కిన్ యొక్క కలర్ని బట్టి చూస్ చేసుకోవాలి. సో మాకు ఎలా మరి ఈ షేడ్ తెలుస్తుంది అంటే చాలా సింపుల్. మీ న్యాచురల్ పిక్ని నాకు షేర్ చేయండి, నేను తప్పకుండా మీతో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఓకే, సో ఇలా చాలా సింపుల్గా ఫౌండేషన్ యూస్ చేయొచ్చు. మీ స్కిన్ కలర్ని బట్టి మాత్రమే తీసుకోండి. మీకు తెలియకపోతే మీ న్యాచురల్ పిక్ నాకు వాట్సాప్లో పెట్టండి. పెడితే నేను మీకు సెట్ అయ్యే స్కిన్కి మీకు సెట్ అయ్యే పర్ఫెక్ట్ షేడ్ని నేను మీకు ఇస్తాను. అండ్ ఇది వచ్చేసేసి Mac compact loose powder అనమాట. ఇది కూడా లుకింగ్ వైజ్ చాలా బాగుంటుంది. ఈ ఫౌండేషన్కి మీ దగ్గర ఉన్న కంపాక్ట్స్ అయినా యూస్ చేయొచ్చు, లేదు అంటే విత్ కాంబినేషన్ తీసుకోండి, అద్దరిపోతుంది. ఓకే, చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఇది కూడా నేను చూపిస్తాను ఫేక్ అనేది ఎలా ఐడెంటిఫై చేసుకోవచ్చు అని. అది కూడా అంతే, విత్ కంపెనీతో మనకు ఉంటుంది, బార్కోడ్ కూడా దీనికి ఉంటుంది. ఫేక్ కాదు, ఒరిజినల్ ఇది. దీని ఎంఆర్పి చూసుకున్నట్లయితే 2499, దీని ఎంఆర్పి కూడా 2499. ఓకే, సో ఇంకా ఇన్సైడ్ ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. ఇక్కడ మనకి ప్రైస్ ఇచ్చారు, లోపల ఇలా అయితే ఉంటుంది. అండ్ మనం ఓపెన్ చేసి అయితే చూద్దాము, ఇట్లా ఉంటుంది. ఎప్పుడైనా సరే ఫేక్ బాక్స్ ఏంటి అంటే చాలా చాలా డెలికేటెడ్గా ఉంటుంది అనమాట. ఇలా అంటే విరిగిపోయేలాగా అలా నాకు అలా వచ్చింది, నేను అందుకే చెప్తున్నాను. ఇది ఒరిజినల్, చాలా బాగుంటుంది. కొంచెం లూజ్ లూజ్గా ఉన్నట్టుగా ఉంటుంది కొద్దిగా, అట్లా ఇట్లా అంటే సౌండ్ కూడా వస్తూ ఉంటుంది. ఫేక్ అస్సలు రాలేదు అట్లా. సో నేను అందుకే చెప్తున్నాను. స్టూడియో మ్యాక్ ఫిక్స్ అని చెప్పి రాసి ఉంటుంది. దీని వెనకాల వచ్చేసేసి ఇలా హోల్స్ హోల్స్గా ఉంటుంది చూడండి. ఫేక్ ఇలా ఉండదు, ఒరిజినల్కే ఇలా ఉంటుంది. ఇలా ఉన్న తర్వాత ఇక్కడ షేడ్ నెంబర్ ఉంటుంది అండ్ కంపెనీ డీటెయిల్స్ ఉంటాయి. స్టూడియో ఫిక్స్ అని చెప్పేసి ఉంటుంది అనమాట.
NC15 shade అనేది దీని మీద రాసి ఉంటుంది. సేమ్ ఇది కూడా అంతే, NC15 shade అనమాట. దీని మీద కూడా NC15 shade. So తప్పకుండా రెండు కాంబినేషన్లో తీసుకుంటేనే బాగుంటుంది. ఇంకా ఇన్సైడ్ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాము. చాలా సింపుల్. ఇక్కడ ఇలా ప్రెస్ చేసుకొని మనము ఓపెన్ చేయడమే. దీంట్లో 2-3 షేడ్స్ అలా ఏమి రావు, ఒకటే షేడ్ ఉంటుంది. అండ్ ఇన్సైడ్ మనకి ఇలా ఒక పఫ్ అనేది ఉంటుందన్నమాట. ఇలా ఉంటుంది. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇది దీనికి ఫేక్ అయితే ఇంత మంచి స్మెల్ అనేది రాదు. సో ఇలా అయితే ఉంటుందండి. ఈ ప్రోడక్ట్ ఇంట్రడ్యూస్ చేయాలి అని చెప్పి నేను చేస్తున్నాను. అండ్ ఇంగ్రీడియంట్స్కి అయితే వెళ్దాము. ఇంగ్రీడియంట్స్ మిక్స్ అయ్యి ఉన్నాయి, అన్నీ సేఫే ఉన్నాయి. ఇంగ్రీడియంట్స్ భయపడాల్సింది ఏమీ లేదు. దీంట్లో మెయిన్గా ఉన్న ఇంగ్రీడియంట్ ఏంటి అంటే గ్లైకాలిక్ అండి. గ్లైకాలిక్ అనేది దీంట్లో ఎక్కువగా ఉంది. ఇది మన స్కిన్కి హార్మ్ఫుల్ కాదు. నేను ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి, గూగుల్లో సర్చ్ చేసి మీకు తెలుగులో యాడ్ చేస్తున్నాను. సో అంతా కూడా మనకి బాగానే ఉంటుంది. ఫోటో స్టూడియో ఫిక్స్ పౌడర్ అని చెప్పి మనకి రాసి ఉంటుందన్నమాట. చిల్డ్రన్స్ వాడకూడదు, కొంచెం రెగ్యులర్గా టాల్కమ్ పౌడర్ అనేది మిక్స్ అవుతుంది. ఇంకా బ్రైట్నింగ్ కనిపించడానికి కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేది ఉంటుంది. ఇది కూడా వన్ ఆఫ్ the talcum పౌడరే, బట్ మన స్కిన్ బాగుండడానికి కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేది మిక్స్ చేస్తాను. సో ఇది కూడా 2499, ఇది కూడా 2499, రెండు 2499. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను. మీకు ఇన్ కేస్ ఇంట్రెస్ట్ ఉంది, ఒరిజినల్ కావాలి అనుకుంటే చాలా సింపుల్గా కాంటాక్ట్ అవ్వండి. సింపుల్గా కాంటాక్ట్ అయ్యి పర్చేస్ చేసుకోండి. మీ న్యాచురల్ పిక్ని కూడా పెట్టండి. ఇవి రెండు కూడా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చాలా డేస్ యూజ్ చేసుకోవచ్చు. ఫౌండేషన్ అయితే నాకు చాలా ఇయర్స్ వచ్చింది, అంటే ఒక 2.5 ఇయర్స్ వరకు వచ్చింది. సో అండ్ ఇది వచ్చేసేసి లూజ్ పౌడర్ వచ్చేసి త్వరగా అయిపోతుంది. ఇది రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కాబట్టి త్వరగా అయిపోతుంది. స్కిన్కి ఏం హార్మ్ఫుల్ లేదు, డేంజర్ లేదు, మంచి సేఫ్, మంచి ప్రోడక్ట్. తప్పకుండా మీరు బుక్ చేసుకోండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా. కాల్స్ not allowed అండి, ఓన్లీ మెసేజెస్ మాత్రమే. మేడం కాల్స్ not allowed కదా, మరి ఇది మేకప్ ప్రోడక్ట్ ఇన్ కేస్ అటు ఇటు అయితే మా స్కిన్కి సెట్ అవ్వదు, మరి 5000 వరకు పెట్టి మేము పర్చేస్ చేసుకుంటున్నాం కదా అని మీకు డౌట్ ఉన్నట్లయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మా వర్కర్ తప్పకుండా రిప్లై ఇస్తారు. మీ ఫోటో షేర్ చేసినట్లయితే దానికి తగినట్టుగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఓకేనా? సో గాయ్స్, ఇంకా ఈ వీడియోలో మీకు నేను చూపించాల్సింది ఏంటి అంటే ఈ రెండింటికి కలర్ బార్ లిప్స్టిక్ని కూడా ట్రై చేయండి. 475 రూపీస్ ఉంటుంది. చెర్రీ రెడ్ చాలా బాగుంటుంది. ఓకే, సో గాయ్స్ ఇదేనండి ఈ వీడియోలో information. And give away winner ఎవరు అన్నది స్క్రీన్ పైన యాడ్ చేస్తున్నాను చూడండి. అండ్ ఫస్ట్ కామెంట్ చేసి మీరు కూడా సింపుల్గా వినవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ని కూడా తెలియచేయండి. So next Sunday give away winner ఎవరు అనేది రెడీగా ఉండండి. మీ వాల్యుబుల్ కామెంట్ అనేది తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియో నచ్చిందో లేదో లైక్ చేయండి. Thanks for the watching. Bye guys, love you all.